అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు ఏలూరు జిల్లాలో మా భావాజాల బంధువు, ఉద్యమం ఇచ్చిన బాబాయ్ ముల్లంగి జ్వానేష్ బాబాయ్, రిటైర్డ్ ఉద్యోగి. మరి ఆయన మన కార్యక్రమాల్లో అటు బెంగళూరులో ఒక ఐదు రోజులు శిక్షణ తరగతులకు వచ్చారు, విశాఖపట్నంలో మూడు రోజులు మహాసభలకు వచ్చారు, అలాగే విజయవాడ ఉండవల్లి గుంటూరు దగ్గర రాజగృహలో ప్రత్యేక శిక్షణ కార్యక్రమానికి వచ్చారు, హైదరాబాద్లో ఒక సమావేశానికి వచ్చారు, వరంగల్లో ఒక సమావేశానికి వచ్చారు. అలా తను ఒకటి రెండింటికి వచ్చినప్పుడు నేను ఏదో పెద్ద వయసు అలా వచ్చి ఆట విడుపు కోసమో వినోదం కోసమో సరదాగా వస్తున్నాడేమో అనుకున్నాను. కానీ ఏకంగా నాయకత్వ శిక్షణ తరగతులకు వచ్చినప్పుడు తన అంతరంగాన్ని తెలుసుకునే అవకాశం వచ్చింది బెంగళూరులో. నేను ఇప్పుడు రిటైర్డ్ అయ్యాను. ఇప్పటివరకు భార్య, పిల్లలు, కుటుంబము, వాళ్ళ చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, వాటి గురించి ఆలోచించాను. ఇప్పుడు నా సమయాన్ని బుద్ధుడు, పూలే, periyar వీళ్ళ ఆలోచనల్ని ప్రచారానికి నేను వాడాలనుకుంటున్నాను. ఇప్పుడు నాకు అదనంగా బాధ్యతలు ఏమీ లేవు. ఒకవేళ ఉంటే దేవుడి సేవ చేసుకోవాలి, లేదంటే సమాజ సేవ చేసుకోవాలి. మా ఆవిడ జీసస్ సేవలో తాను ఉంది, నేను సమాజ సేవలో ఉండాలనుకుంటున్నానని చెప్పి తాను హేతువాదిగా, తర్వాత నాస్తికుడిగా, తర్వాత మానవవాదిగా మారిన విషయాలన్నీ చెప్పారు. ఆ క్రమంలో గతంలో తాను చాలా కోపిష్టిగాను, డామినేటింగ్ క్యారెక్టర్తో ఉన్న విషయాలు కూడా మాకు చెప్పారు. మాకంటే చాలా పెద్ద వయసు వాళ్ళు, మేము నలభైలో ఉన్నాం, వాళ్ళు అరవైలో ఉన్నారు, వాళ్ళ పిల్లల వయసు మాది. సో మేము నేరుగా చెబితే తప్పుగా అనుకుంటారని ఎప్పుడూ చెప్పడానికి ప్రయత్నించలేదు. కానీ మనసారా అభినందించే గుణం, అలాగే మన ఆలోచనల్ని బాగా నమ్మి ఆచరించేటువంటి గుణం ఉంది తనకి. ఆ క్రమంలో నిన్న మేము ఏలూరు జిల్లా టీ నరసాపురం మండలం రుద్రకోటరాజుగూడెంలో ఒక కమ్యూనిస్టు యోధుడి కుటుంబం, ఒక అమరుణ్ణి అందించిన కుటుంబంలో వాళ్ళ కొడుకు కొడుకుకి రాజేష్ కుమారు, బేబీ మనీషల కొడుక్కి ప్రత్యామ్నాయ పద్ధతిలో ఒక పేరు పెట్టే కార్యక్రమానికి వాళ్ళని ఆహ్వానించారు. అర్జావారి కుటుంబం అంతా కలిసి ఒక వెయ్యి మంది ప్రజల ముందు కొత్తగా పేరు పెట్టారు. వాడి పేరు అర్జా ఆక్సిజన్ రెడ్డి, జార్జి రెడ్డిలోని రెడ్డి, అలాగే భాగ్యరెడ్డి వర్మలోని రెడ్డిని పెట్టుకొని ఏ మతానికి సంబంధం లేని పేరును పెట్టుకున్నారు. సో ఆ కార్యక్రమానికి బాబాయ్ వచ్చాక, బాబాయ్ ఎటు వెళ్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు అని అనగానే ఏలూరుకి వెళ్తున్నాను చిన్న అని చెప్పారు. దాంతో తప్పకుండా బాబాయిని కలవాలనుకున్నాం. కానీ బాబాయ్ ఒక మంచి అమ్మనిచ్చాడు నాకు.
కేవలం ఒక్కడే అనుకున్నాను. ఇక్కడ ఒక మా తల్లి వయసు అమ్మ, అమ్మ ఒక యాభై ఐదు అరవై ఏళ్ళ వయసులో పుట్టుకతో క్రైస్తవంలో ఉండి క్రైస్తవంలో ఉన్న మూఢనమ్మకాలు నమ్మని హేతువాది, నాస్తికురాలు కాదు, దేవుణ్ణి నమ్మే హేతువాది, మూఢనమ్మకాలు లేని క్రైస్తవాన్ని పాటించే మనిషి. సో ప్రపంచం మొత్తం మీద అత్యధికులు క్రైస్తవులే ఉన్నారు. క్రైస్తవులందరూ అమ్మదారిలో నడవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఎంతోమంది సంఘ సంస్కర్తలు, గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం పంతులు లాంటి వాళ్ళు ఎంతోమంది బ్రాహ్మణులైనప్పటికీ కూడా వాళ్ళు సంఘ సంస్కరణ కోసం కృషి చేశారు. కాబట్టి ఇక్కడున్న హిందువులందరూ, బ్రాహ్మణ మతస్థులందరూ, ఆర్యులందరూ కూడా మీ మతంలో ఉన్న గొప్ప సంఘ సంస్కర్తల దారిలో మీరు నడవాలని కోరుతున్నాను. అలాగే ఇస్లాంలో కూడా ఈరోజు చాలా సంస్కరణలు వస్తున్నాయి. మీరు ఒక్కసారి ఎక్స్ ముస్లిం అని కొట్టి చూడండి, ఎంతోమంది ఇస్లాంని వీడి మతాలకు అతీతంగా బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. సో మా విన్నపం ఏంటంటే, మీరు ఏ మతాన్ని విశ్వసించినా ఆ మతాన్ని సంస్కరించడం కోసం కూడా ఆలోచించాలని కోరుతున్నాము. ఈరోజు ఏ మతమైనా సమాజాన్ని మంచి మార్గంలో నడిపించడం వదిలేసి సమాజంలో కలహాలకి, దేశాల దేశాల మధ్య యుద్ధాలకి, లేకపోతే అజ్ఞానాన్ని పెంపొందించడానికి, మూఢత్వాన్ని కొనసాగించడానికి, ప్రజల్లో భయాలను అపోహలను కొనసాగించడానికి దారితీస్తుంది. మరి ఇక్కడే ఉన్న మా అమ్మ అపరంజి, ముల్లంగి అపరంజి అమ్మ, తాను ఒక టీచర్గా పనిచేసిన మహిళ, అలాగే ఒక రిటైర్డ్ ఉద్యోగికి వైఫ్గా ఇద్దరు పిల్లల్ని పెద్ద చదువులు చదివించి ఒకరిని అమెరికా,
ఒకరు హైదరాబాద్.
ఒకరు హైదరాబాద్లో స్థిరపడేలా చేశారు. ఏలూరు పట్టణంలో ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళతో కాసేపు మాట్లాడదాం. జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా ఇది ముప్పై నాలుగవ ఇల్లు. మేము రోజు ప్రయాణిస్తూ మనుషులను కలుస్తున్నాము. పోయిన సంవత్సరం చక్కగా ఈ టైంలో మేము అలప్పి, మున్నారు, కేరళ మొత్తం తిరుగుతూ ఎంజాయ్ చేశాము. అంతకుముందు సంవత్సరం మేము ఊటీకి వెళ్ళాము. మొత్తం ఊటీ, మైసూరు, కొడైకెనాలు, బెంగళూరు అవన్నీ తిరుగుతూ తిరుగుతూ గడిపాము. అంతకుముందు ఇయరు అరకు, పాడేరి, లంబసింగి, వంజంగి, తాజంగి అవన్నీ తిరిగి ఎంజాయ్ చేశాము. ఈసారి సెలవులు రాగానే అనిపించింది, ప్రకృతిలో విహరించడం కన్నా మనుషుల మధ్య విహరిస్తే దూరాలు తొలగుతాయి, దగ్గరి తత్వం పెరుగుద్ది, మనసులో మాటలు పెరుగుతాయి, అనుబంధాలు పెరుగుతాయి, మానవ సంబంధాలు పెరుగుతాయి, వాళ్ళ కష్ట సుఖాలు మనం తెలుసుకోవచ్చు, వాళ్ళ మంచి మంచి విలువైన అనుభవాల్ని తెలుసుకొని పది మందికి చెప్పవచ్చు అని మేము ఈ సమ్మర్ మొత్తం జ్ఞానం గృహం సందర్శన అంటే ఏ ఇంట్లో అయితే సమాజాన్ని ప్రేమించే వ్యక్తులు ఉంటారో, అన్ని ఇళ్ళలో భక్తులు ఉంటారు, అన్ని ఇళ్ళలో దేవుళ్ళను నమ్మే మనుషులు ఉంటారు. అది ఆయన ఇల్లు మాత్రమే అవుతుంది. ఆ ఇంట్లో ఒక గది ఉంటుంది, అది దేవుడి గది అవుతుంది. కానీ మేము నమ్మేది జ్ఞాన గృహం. అంటే విజ్ఞానం ఉండాలి, మహనీయుల పుస్తకాలు ఉండాలి, మహనీయుల ఫోటోలు ఉండాలి, అలాగే సమాజం కోసం సమయం కానీ జ్ఞానం కానీ డబ్బు కానీ ఇస్తూ ఉండాలి. Pay back to the society, సమాజాన్ని ప్రేమిస్తూ స్పందిస్తూ ఉండాలి. ఏదైనా సంఘంలో పనిచేస్తూ సమాజంకి సమయం ఇచ్చే వాళ్ళు ఉన్న ఇంటిని జ్ఞాన గృహంగా మేము భావిస్తూ ఉంటాము. మరి ఈ జ్ఞాన గృహంలో ఒక అరవై ఐదేళ్ల పెద్ద వయసు అనుభవజ్ఞులు, అలాగే మూఢనమ్మకాలు లేని క్రైస్తవ సంస్కరణ అను పాటించేటువంటి ఒక క్రైస్తవురాలు, ఇద్దరు వేరువేరు మతాలతో ఉన్నప్పటికీ, చాలా కాలం తాను కూడా క్రైస్తవంలోనే ఉన్నప్పటికీ ఒక పిల్లల్ని పెంచి సక్సెస్ చేయడంలో సక్సెస్ అయిన కుటుంబం. వీళ్ళు అరవై ఏళ్ళు దాటినా కూడా వాళ్ళ పిల్లల వయసు అయిన మాకు చిన్న చిన్న అలకలు, కోపతాపాలు మా దృష్టికి తీసుకొస్తున్నారు. మాకు అనిపిస్తుంది, ఓహో మా ఇద్దరి మధ్య కాదు చిన్న చిన్న గొడవలు, అరవై ఏళ్ళు అయిపోయినాక కూడా భార్యాభర్తలు అప్పుడప్పుడు నాకు నచ్చంది ఈయన చేస్తున్నాడు, నాకు నచ్చంది ఈమె చేస్తుంది అనేటువంటి చిన్న చిన్న కీచురాలు ఉంటాయని నాకు అర్థమైంది. మరి మమ్మల్ని ప్రేమగా టిఫిన్కి ఆహ్వానించిన అమ్మ అపరంజి గారికి, మా బాబాయ్ ముల్లంగి జ్వానేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మీరు మన కార్యక్రమాల్లో ఎక్కడెక్కడ పాల్గొన్నారు, మా పరిచయం ఎలా అయ్యింది, మీ ఇంటికి మేము వచ్చినందుకు ఎలా ఫీల్ అవుతున్నారో మన సమాజానికి పరిచయం చేయండి.
జై భీమ్, జై ఇన్సాన్ అండి అందరికీ. మూఢనమ్మకాల నిర్మూలన సంస్థ జాతీయ అధ్యక్షులు డాక్టర్ Bairi నాగ naresh గారు, జాతీయ సమన్వయకర్త గాండ్ల సుజాత టీచర్ గారు ముందుగా మా ఇంటికి వచ్చినందుకు వారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. వారితో పాటు ఏలూరు బాధ్యులు నాగార్జున గారు, అట్లాగే అచ్యుత్ కుమార్ గారు,
నాగార్జున
శివ శివజ్యోతి వారు
నాగార్జున గారి శివజ్యోతి, వీళ్ళ కుటుంబ సమేతంగా మా ఇంటికి విజిట్ చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
శివ
నాకు ఈ సంస్థతో పరిచయం గత నా సుమారుగా నాలుగైదు సంవత్సరాల నుంచి ఉంది. నేను Bairi Naresh గారి యొక్క వీడియో చూస్తూ వారి యొక్క భావాలకు ఆకర్షితున్నాయి. దా నేను హన్మకొండ వెళ్ళటం జరిగింది. అలాగే జనగాం వారి ఇంటికి దర్శించడం కూడా ఒకసారి జరిగింది. ఆ తర్వాత కొంత ఒక లీడర్షిప్ క్వాలిటీస్ మీటింగ్ పెట్టి పబ్లిక్ స్పీకింగ్ ప్రాసంగిక కళలు తెలియజేసేటటువంటి విజయవాడ దానికి అటెండ్ అయినాను. ఆ తర్వాత ఒకసారి గండిపేట దగ్గర ఉన్నటువంటి ఒక రిసార్ట్స్లోకి మూడు రోజుల కార్యక్రమానికి
మోకిల
ఇలా
ఓకిలా అక్కడ ఉన్నటువంటి ఆ రిసార్ట్స్ కూడా రావ హ్మ్.
ఫ్యామిలీ టూర్ లాగా.
ఆహ్, వెళ్ళటం జరిగింది. అలాగే విశాఖపట్నం ఆ మొద ఆ సమావేశాలకి ఆ త్రీ డేస్ దానికి జాతీయ మా మూఢనమ్మకాల జాతీయ మహాసభలకి అటెండ్ అవ్వటం జరిగిందండి.
జాతీయ మహాసభలు
ఆ తర్వాత బెంగళూరు, మైసూరు ఆ ప్రదర్శన అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలకి నేను వెళ్తూ ఎప్పుడైతే ఎప్పుడు bairinaresh గారు పిలిపించినటువంటి దానికి నేను ఎప్పుడు మిస్ అవ్వకోకుండా, అలాగే హైదరాబాద్లో ఆహ్, పెద్ద ambedkar గారి ఈ, ఈ విగ్రహం
అమ్మాయి
స్టాచ్యూ
దగ్గరికి, స్టాచ్యూ దగ్గరికి అనేక మంది ఉదయం ఐదు గంటలకే ఒక కాలి కుటుంబంలో అందరూ బ్లాక్ షర్ట్స్ ఎక్కడి నుంచి వచ్చారో తెలియకోకుండా ఒక ఒక గుంపులాగా ఒక చాటకి కేంద్రీకృతం అయ్యారు.
వెయ్యి మంది.
అలాంటి అనుభవం కూడా నాకు నేను పొంది ఉన్నాను. అంతకంటే ఎక్కువ ఈ సమాజంలో ఉన్నటువంటి జబ్బుల్ని, రోగాల్ని పోగొట్టడానికి, సమస్యల్ని పరిష్కారం కొరకు ఆయన అనేకమైనటువంటి అధ్యయనాలు చేస్తూ జ్ఞానాన్ని సంపాదించి ఒక్కడే గుంపుని ఎదుర్కొంటూ అనేకమైనటువంటి థ్రెట్స్ని కూడా భరిస్తూ ఎంతో ముందుకెళ్తున్నటువంటి మహానుభావుడు. ఈయన ఒక మరొక సం సంఘ సంస్కర్త. ఇట్లా ఇప్పుడు మన చరిత్రలో చెప్పుకుంటున్న మహాత్మా గాంధీ గారిని, డాక్టర్ బాబాసాహెబ్ ambedkar గారిని, periyar రామస్వామి గారు కానివ్వండి, కబీర్ కానివ్వండి, సంత్ రవిదాస్ గారిని కానివ్వండి, ఇలాంటి ఎంతోమంది వాళ్ళు ఒక్కొక్కళ్ళే పేర్లు గుర్తుపెట్టుకుంటున్నాం. వాళ్ళని హింసించినటువంటి వాళ్ళు ఇప్పటి వరకు చరిత్రలో మనం చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేరు. కానీ వాళ్ళే ఎదురు దెబ్బలు తిన్నటువంటి వాళ్ళు, గాయాలు పడ్డటువంటి వాళ్ళు, సమాజం కొరకు పాటుపడినటువంటి వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు మన సంఘ సంస్కర్తలుగా ప్రపంచం యావత్తు, దేశం యావత్తు, మన రాష్ట్రం యావత్తు చెప్పుకుని పిల్లలకు కూడా పాఠాల్లో వాళ్ళు వస్తున్నారు. సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే, అనేక మంది వాళ్ళు మనందరికీ జ్ఞానోదయం కల్పించి వాళ్ళ యొక్క బాటల్లో మనకు నడుస్తూ, అదే బాటలో ఆయన నడుస్తూ మన మూర్ఖ జనాంగానికి ఎంతో జ్ఞానం కలుగజేయడానికి డాక్టర్ bairinaresh గారు వారి యొక్క దంపతి దాంట్లో సుజాత టీచర్ గారు వాళ్ళకి సహకరిస్తూ ఒకరినొకరు భుజం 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 తోడు నీడగా ఉండి పిల్లలతో సహా తీసుకొచ్చి ఎంతో సమాజాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మహానుభావులు. వారు మా ఇంటికి వచ్చి మా ఇంటికి దర్శించి మా ఇంటితో మాతో కాసేపు గడిపినందుకు నాకు అసలు అదొక ప్రివిలేజ్గా, ఒక ధన్యత బా నేను భాగ్యంగా భావిస్తూ ఉన్నాను. అయితే మా పిల్లలు ప్రస్తుతానికి దూరంగా ఉన్నా కానీ మా అపరంజి మా ఇంటి దేవత, తర్వాత మే ఇంటిలో మేము ఇద్దరం కలిసి అనేక సంఘర్షణలో ముందుకు ఏకత్వంలో, భిన్నత్వంలో ఏకత్వంలో లాగా సంఘర్షణలో శాంతియుతంగా ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నాము. ఈ ఒక ఈ పరిస్థితుల్లో Bairi Naresh గారు వచ్చి మా ఇంటిలో కూడా ఒక ఐక్య గృహ జ్ఞాన సందర్శన చేయటం వలన మా ఇంట్లో కూడా ఒక వెలుగు రాక వచ్చి ఇంకా ఇది మరింత అనేకమైనటువంటి ఈ పీడనకు దోపిడీకి గురి కాకుండా అందరూ సమానం కావాలి.
సన్
ఇలాంటివన్నీ ఆయన ఒక చెప్తూ ఉంటే, సమాజంలో చెప్తూ ఉంటే దానికి గిట్టనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క కొండ పగిలిపోతుంది అని, వాళ్ళ యొక్క ఏంటి పేక మేడలు కూలిపోతున్నాయని చెప్పేసి అని, అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళు ఇంత గొప్పది అని చెప్పేసి అని చెప్పకనే చెప్తున్నారు. అంత కొండని ఢీకొంటున్నటువంటి మనిషి మా ఇంటికి వచ్చినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. నా మాకు ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు డాక్టర్ Bairi Naresh దంపతుల గారికి నేను కృతజ్ఞతలు చెప్తూ, మా మమ్మల్ని ఈ ఇంత సమన్వయం చేస్తున్న రికార్డ్ చేస్తున్నటువంటి అచ్యుత్ కుమార్ గారికి కూడా రికార్డింగ్ చేస్తున్నందుకు ఆయనకు కూడా నేను thanks చెప్తున్నాను sir.
Thank you బాబాయ్, thank you, thank you.
Thank you very much. Okay sir.
నాకు బాబాయ్ చెబుతూ మీ పిన్ని మంచి భక్తురాలు బిడ్డ అని చెప్పాడు. అనుమానంతో వచ్చాను నేను, కానీ నా అనుమానాన్ని ఇట్లా పటాపంచలు చేస్తూ ఇక్కడ అనుమానం అక్కర్లేదు, అమితమైన ప్రేమ ఉంది, ఇక్కడ ప్రేమనే ఉంటుంది, దైవత్వము ఉంటుంది, ప్రేమ ఉంటుంది, ద్వేషం ఉండదని చెప్పి కల్లారా చూపించింది. అసలు గోదావరిలో ఎట్లా టిఫిన్లు పెడతారో మరోసారి కొబ్బరి నీళ్ళు, మామిడికాయ, ముంజలు, పల్లీలు, తర్వాత పొంగలు, ఇడ్లీలు, రెండు రకాల పౌడర్సు, సాంబారు, ఎన్ని పెట్టినా అవన్నీ నాకు ఇంకా కొన్ని గుర్తే లేవు. సో అమ్మ ప్రేమకు ప్రతిరూపంగా ఇచ్చింది. నేను మైండ్లో అనుకున్నాను, బాబాయ్ నాస్తికుడు, అమ్మ క్రైస్తవురాలు అంటే రాగానే మీరు అక్కడే ఉండండి, మీరు వెళ్ళిపోండి, మీరు పాపులు, మీరు దుష్టులు, మీ మీద సైతాను ఉన్నది, మీరు మా దేవుళ్ళ జోలికి రావద్దు, మీరు మీరు ఎంతసేపు అయినా ఉండండి కానీ మా యేసు ప్రభు గురించి అయితే మా నోరెత్తొద్దు అని ఇట్లా అంటి ముట్టినట్టుగా మనలోనే మనకు ఒక అంటరానితనాన్ని చూపించే వాళ్ళే ఉంటారు. కానీ అమ్మలో అది ఎక్కడ మచ్చుకు కూడా లేదు. నేను అమ్మ నమ్మే ఒక యేసు ప్రభు అనే అంశం కాకుండా తొంభై తొమ్మిది శాతం అమ్మతో ఏకీభవిస్తాను. అమ్మకు జై. Thank you so much. మరి ఇప్పుడు మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినందుకు తాను ఎలా ఫీల్ అవుతుందో అడిగి తెలుసుకుందాం.
మరి నా వే ఆఫ్ టాకింగ్ ఎలా అంటే, హ్మ్.
అయ్యో మీరు మా అమ్మ.
న్యాచురల్గా ఫ్రీగా.
ప్రభునందు ప్రియ బిడ్డలకి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సో మీరు అనుకోవచ్చు, మీరు ఈవిడ నోరిప్పితే జీసస్ గురించి చెప్తుంది, ప్రభు గురించి చెప్తున్నాను. నా నర నరాల్లో జీర్ణించింది ఏంటంటే నా తల్లిదండ్రులు నేర్పించింది మరి జీసస్ గురించి తప్ప నాకు ఏది తెలియదు. నేను చదివిన స్కూల్ కూడా క్రిస్టియన్ స్కూల్లో చేశాను, చదివాను. నేను చేసిన జాబ్ కూడా క్రిస్టియన్ స్కూల్స్లోనే చేశాను. సో నేను ఇక నేను మరి నాకు తెలిసింది ఒకటే, పది ఆజ్ఞలు అనేది తెలుసు. పైన ఆకాశమే కానీ కింద భూమే కానీ, భూమి కింద నేలకు దేనికి సాగిలు పడొద్దు, మొక్కొద్దు, నేను తప్ప వేరొక దేవుడు లేడని చెప్పింది నాకు తెలుసు. తల్లిదండ్రులను సన్మానించమని ఉంది. తల్లిదండ్రులే కాదు, ఆ వృద్ధ వయసులో ఉన్న వాళ్ళు కానీ, అత్తమామలు కానీ, ఇరుగు పొరుగు వారిని కూడా మనము సన్మానించాలి, ప్రేమించాలి. మరి దేవుడు విశ్రాంతి దినాన్ని లేకపోతే పరిశుద్ధంగా ఆచరించమన్నాడు. మరి నేను దేవుణ్ణి పరిశుద్ధంగానే ఆచరించాలి. మరి నరహత్య చెయ్యొద్దు అన్నాడు. పనిగట్టుకొని వెళ్ళిపోయి మనం కత్తితో పొడవడం కాదు, ఒక మాటని మనం ఇతరులను బాధ పెట్టినా అది నరహత్య. ఇప్పుడు మీరు ఒకటి అన్నారు, రాగానే గెట్ అవుట్, మీరెవరు, మీరు సాతాను బిడ్డలు, మీరు రాకూడదు అంటారంటే ఎట్లా కుదిరిద్ది? మరి దేవుడు ఏమన్నాడు? సన్మానించమన్నాడు, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు, ఆదరించమన్నాడు. మరి దొంగతనం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, మోసాలు చేయకూడదు, అబద్ధ సాక్ష్యాలు చెప్పకూడదు, వ్యభిచారం చేయకూడదు, నీ పొరుగు వారిని ఏది ఆశించకూడదు. అమ్మా ఇవన్నీ మనము ప్రభు అంటారంట, ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూర్చొని నా నామాన్ని ఘనపరుస్తారో వారిని నేను ఘనపరుస్తానన్నాడంట.
అంటే ఆయన నామం ఘనపరచకపోతే
ఘనపరచమంటే ఆయన గురించి మనం అవును సన్మానించమని దేవుడు చెప్పాడు కాబట్టి, అవును నేను తప్ప వేరొక దేవుడు లేడని అన్నాడు కాబట్టి మనం ఆయన చెట్లకి, పుట్లకి, రాళ్ళకి, రప్పలకి, కొండలకి, గుట్టలకి మరి పూజలు చేస్తారు. అవి నోరు ఉండదు, కళ్ళు ఉండవు, చెవులు ఉండవు, ఏముండవు. వాటికి పూజలు చేయడం ఏంటి? మరి సృష్టికర్త ఈరోజు మీకు ఇంత ఫాలోవర్స్ ఉన్నారు రెండు రాష్ట్రాల్లోని, మరి ఇతర స్టేట్లో కూడా ఉన్నారో లేదో, ఉన్నారు. కర్ణాటక వెళ్ళారు, అన్ని చోట్ల కేరళ వెళ్ళారు. కాబట్టి మీకు యూత్ ఫాలోవర్స్ బాగా ఉన్నారు. మీకు అసలు నేను యూట్యూబ్లో చూసిన, పేపర్లో చదివిన, రియల్లీ నేను చాలా హ్యాపీ అవుతున్నా. చిన్న వయసులోనే దేవుడు మిమ్మల్ని ఈ విధంగా ఇండైరెక్ట్ మీరు ఒక చక్కగా దేవుని మాదిరికరంగా జీవిస్తూ ఇతరులను, మరి యవనస్తులు నిజమే ఈ రోజుల్లో గుట్కాలు వేసేవాళ్ళు, తాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, ఇటువంటి వాళ్ళు కూడా మీరు మాటల ద్వారా మారుస్తున్నారంటే I'm so happy. కుటుంబాల్లో కూడా మరి చాలా స్త్రీలు చాలా నేర్చుకోవాల్సినవి ఉన్నాయండి, ఎన్నో వింటున్నాం తెల్లారు లేస్తే. మరి వాళ్ళను కూడా మీరు మారుస్తున్నారు. ఈ మరి ఒక నలభై ఏళ్ళు ఉంటాయేమో, ఆ నలభై ఏళ్ళలో ఈ రోజున మీరు ఎంత ఫాలోవర్స్ ఉన్నారంటే దేవుని కృప ఉంటేనే, దయ ఉంటేనే బాబు. నేనైతే దేవుడు తప్ప నేను వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వను. సో ఈ రోజున నా గృహాన్ని మీరు దర్శించారంటే, అంటే నిన్ను వల్ల నీ పొరుగు ప్రేమించడం అంటే ఎంతోమంది వస్తారు, అందరిలో అందరిలో కూడా మీరు ఒక ప్రత్యేకతమైన బిడ్డ. మరి మీరు పెద్ద పెద్ద నాయకుల దగ్గరికి వెళ్తారు, అధికారుల దగ్గరికి వెళ్తారు. మరి అటువంటి వాళ్ళు ఈ చిన్నపాటి గృహానికి నా భార్యాభర్తల దగ్గర పిలిస్తే మీరు వచ్చినందుకు మీకు హృదయపూర్వక వందనాలు బాబు. మీరు నూరేళ్ళు ఆయుష్, మీరు ఇంకెన్నో మరి ఇటువంటి కార్యక్రమాలు చేయాలి.
thank you.
ambedkar గారు నిజంగా చెప్పాలంటే ఈ రోజుల్లో ఆయన ఒక ప్రవక్తలు అంటాడు. అప్పుడు మోషేకి ఐగుప్తు నుండి మరి ఇస్రాయేల్ ప్రజల్ని కనాను వరకు నలభై సంవత్సరాలు నడిపించుకొచ్చారు. మీరు అలా వందేళ్ళు మీరు ఈ ప్ర ఏంటి సమాజానికి మీరు చాలా విలువైన మాటలతోని మరి మీరు ముందుకు సాగాలని మరి నా గృహానికి వచ్చినందుకు నాకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you, thank
Both of you wife and husbands.
thank
తర్వాత మీతో పాటు వచ్చిన మరి వీళ్ళ
you. నేను నాగార్జున శివ దుర్గా.
మీ ఫాలోవర్స్ మరి మీ బిడ్డలు కూడా ఓపికగా ఎంతసేపు కూర్చున్నందుకు వందనాలమ్మ.
అచ్యుత్ నాగ నాగార్జున.
Thank you.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించిన గాక.
ఇప్పుడు ఇప్పుడు సుజాతమ్మ ముగించాల్సిందిగా కోరుతున్నాను.
ఆమేన్.
ముప్పై నాలుగవ గృహ సందర్శన చాలా అద్భుతంగా అనిపించింది ఇవాళ మాకు. ఆ, అందరింటికి వెళ్ళాము, ఎన్నో అనుభవాలు పొందాము. కానీ వీళ్ళ జంట ప్రత్యేకం. ఎందుకంటే ఆఫ్టర్ రిటైర్మెంట్ ఎలా ఉంటుంది, పిల్లలు సెటిల్ అయినాక భార్యాభర్తలు ఎంత అన్యోన్యంగా ఉండాలి, ఎ- ఎలా ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకుంటూ ఒకరికొకరు గౌరవం ఇచ్చుకుంటూ ఎలా ఉండాలి అనుకుంటారో మేము వీళ్ళ నుంచి నేర్చుకున్నాము. సో సమాజానికి కూడా తెలియాలి, వీళ్ళు సక్సెస్ అయ్యారు, పిల్లలు ఆ, మంచిగా సెటిల్ అయ్యారు, మరియు ఆ, వీళ్ళ రిటైర్మెంట్ దాకా చక్కగా ఆరోగ్యంతో ఉండి జీవించారు అంటేనే వాళ్ళు సక్సెస్ పీపుల్. మనం ఆరోగ్యంగా ఉండడమే పెద్ద సక్సెస్. అట్లయితేనే మనం సమాజానికి కానీ ఎవరికైనా సాయం చేయగలుగుతాం, ఏదైనా చూపించగలుగుతాం. సో అలాంటి జంటల్లో వీళ్ళు మాకు చూ మార్గం చూపించిన వాళ్ళు, ఆదర్శ ప్రియులు. సో అపరంజి అమ్మ అండ్ జ్వానేష్ అంకుల్ వీళ్ళిద్దరూ కూడా ఆ, చక్కగా మమ్మల్ని పొద్దుటే టిఫిన్ కాదు లంచ్ కంటే ఎక్కువ పెట్టేశారు.
ఇక రాత్రి దాకా తినొద్దు అన్నట్టు చేసిళ్ళు.
అసలు గ్యాప్ లేకుండా వాళ్ళ ప్రేమతో నింపేశారు. ఆ, చక్కగా మేము ఆ, కొంచెం అనుమానం అనుమానంగా వచ్చామేమో కానీ, అంటే ఎప్పుడు వాళ్ళ ఇంటి వాతావరణం ఎలా ఉంటుందో మాకు తెలియదు కదా. ఇంతకుముందు చూసి ఉంటే, అమ్మ కూడా మాతో కలిసి ఉంటే ఓకే అనుకునేవాళ్ళం. ఫస్ట్ పరిచయం కదా అనేసి వచ్చాము. కానీ రాగానే మా కోసం వెయిట్ చేస్తూ ఆ వర్షం వర్షంలో వీళ్ళు తడుస్తారా అని స్వాగతం చెప్తూ ఉన్నారు.
స్వాగతం.
తర్వాత ఒక మూగజీవి, ఒక కుక్క పిల్ల అది తప్పిపోయి వచ్చిన దాన్ని బయటికి వెళ్ళిపోతుందేమో అని ఎంత ఆతృత పడుతున్నారో. అంటే కుక్కల్ని పెంచుకోవడం ఇష్టం లేకపోయినా కుక్క ఆ, ఇబ్బంది పడుతుంది అనేది వాళ్ళ ఆ బాధ చూ ఇంటెన్షన్ అంతా చూసాము.
అది ఇంటెన్షన్.
సో అమ్మ ఎప్పుడు ప్రేమగా అందరికీ ప్రేమ పంచే వ్యక్తి. ఆ, తను ఉన్న ఈ గంట సేపట్లోనే మాకు తెలిసిపోయింది. సో అలాంటి వాళ్ళ మధ్యలో ఇప్పుడు ఈరోజు ఉండడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ, మీరు కూడా అమ్మ ఒక మనిషి తనల్ని తనని గౌరవిస్తే మనం గౌరవించాలి. ఆహ్, అట్లనే మీరు కూడా అమ్మ ప్రేమని స్వీకరిస్తున్నారు కాబట్టి ఆమెని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ, అంటే మీకు చెప్పేంత వయసు లేదు కానీ <laughs> వాళ్ళ వాళ్ళు హ్యాపీగా ఉంటే ఆ!
మీ పిల్లలుగా మేము కోరుకుంటున్నాం, మీ పిల్లలుగా మేము కోరుకుంటున్నాం. వాళ్ళందరూ చెడ్డవాళ్ళని మీలాంటి ఆలోచనలో ఉన్న వాళ్ళందరి పట్ల ఒక చెడ్డ అభిప్రాయానికి కారకులయ్యారు. తాను ప్రార్థిస్తున్న ఇరవై నిమిషాలు తన స్వేచ్ఛ. మీరు దేవుని నమ్మకుండా బయటకు వెళ్ళినప్పుడు మీ స్వేచ్ఛ. లోపలికి రాగానే ఇదే పరలోకము, ఇదే స్వర్గము. తనే నీ గర్ల్ ఫ్రెండ్. భార్యని మించిన స్నేహితుడు లేడు, ఇంటిని మించిన స్వర్గం లేదు.
ఎక్కడ దాకా వచ్చారు? ఎక్కడ దాకా వచ్చారు?
ఈ సమాజమే దేవాలయం మనకి, మనుషులే మనకు దేవుళ్ళు, సమస్యలే సైతాన్లు, సమస్యలే రాక్షసులు.
మీ ఇద్దరు వస్తున్నారా? ఒకరు వస్తున్నారా? బైక్ బైక్ మీద వస్తున్నారా?
ఇప్పుడు సమాజం ఎదుర్కొనే సమస్యలు, ఇప్పుడు సమాజాన్ని పీడించే సమస్యల మీద పనిచేస్తే మనం నిజమైన దేవుళ్ళం, మనమే దేవుళ్ళం.
సరే సరే.
అలా కాకుండా ఎక్కడో ఉన్నాడని వీళ్ళు వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఇప్పుడు బైబిల్లో అడిగితే చెప్పింది కదమ్మా, నేను వస్తా, వచ్చే వరకు మీరు వాక్యం చెప్పమన్నారు. వీళ్ళు ఈ యుద్ధాలన్నీ అయిపోయినాయి, ప్రపంచ ఫస్ట్ యుద్ధం అయిపోయింది, రెండో ప్రపంచ యుద్ధం అయిపోయింది, ఇప్పుడు ఆయా దేశాల మధ్య యుద్ధం, సచ్చటోళ్ళు చత్తనే ఉన్నారు, ఇవన్నీ బొంద పెడుతూనే ఉన్నాం పెడుతూనే ఉన్నాం. ఆయన మరో ఒకటి వస్తాడు అని అప్పటిదాకా వీళ్ళు మంచి మాటలు చెప్పుకుంటూ ప్రార్థన చేస్తూ కూర్చున్నారు. మనకా పనిచ్చిండు ఆ యేసయ్య, మనకా బ్రహ్మ పనిచ్చిండు విష్ణు బ్రహ్మ మహేశ్వరుడు, మనకా పనిచ్చిండు అల్లా. వాళ్ళకు గ్రంథం ఇచ్చి ప్రార్థన చేసుకొని మీ మతాన్ని బాగు బాగు చేసుకొని మీ మతం ప్రార్థన చేసుకోమని వాళ్ళకు పని చెప్పిండు. నా ఏ దేవుని మొక్కని మనల్ని ఈ సమాజమే దేవాలయము, దీన్ని కడగండి తుడవండి అని చెప్పాడు. కాబట్టి మనం కడుగుతూ తుడుస్తూ మార్చుదాం. ఇప్పుడు మారిన ఈ సమాజం మొత్తం వెనకాల బైబిలు, ఖురాను, భగవద్గీతను నమ్మని వాళ్ళే. గుండు పిన్ను నుంచి మొదలుకుంటే గుండెకు ఆపరేషన్ చేసే వస్తువు వరకు, పైన తిరిగే ఫ్యాన్ నుంచి ఫోటో తీసే కెమెరా వరకు, మోగే ఫోన్ నుంచి మన చేతిలో ఉన్న కారు వరకు, కూర్చున్న కుర్చీ వరకు, ఇవన్నీ కూడా ఆ మత గ్రంథాల్లో కేవలం అన్ని దేవుడే ఇస్తాడని వాళ్ళని ప్రార్థన చేయమంది, నమాజ్ చేయమంది, పూజ చేయమంది. కానీ మన నాస్తికత్వం ఏమంది, మన సైన్స్ ఏమంది? ఒరేయ్ సమాజ్, necessity is the mother of invention. అవసరం అనేది ఆవిష్కరణకు కారణం. కాబట్టి ఈ సమాజం ఎదుర్కొనే ప్రతి అవసరంని మీరు ఆలోచించి దాని పరిష్కారం ఎత్తమని మనల్ని ఈ సమాజం కన్నది, మనల్ని సమాజం కన్నది. మనకి చైతన్యం వచ్చిందంటే సమాజం మన తల్లి, సమాజంలోని సమస్యలు మన జబ్బులు, జబ్బులను నయం చేయడం మన లక్ష్యం కావాలి. సమాజాన్ని ప్రేమిస్తూ ఇక్కడికి రాగానే మీ గర్ల్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయాలి, అంతే కదా?
ఓకేనా?
మీ గర్ల్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయి, ఓకేనా? ఇక నేను మా గర్ల్ ఫ్రెండ్తో కోనసీమ ఎంజాయ్ చేయడానికి పోతున్నా ఇప్పుడు.
మంచిగా చూసుకుంటే వాళ్ళే మనకి స్వర్గాన్ని చూపిస్తారు. సో, మీ ఇద్దరికీ కూడా చాలా చాలా సంతోషం ఇవాళ మిమ్మల్ని కలవడం. ఆహ్, thank you very much.
ఇంకొక హ్యాపీ ఏంటంటే మీ ఇంట్లోకి బాబాసాహెబ్ ambedkar ఫోటోని అంటించే అవకాశం మాకు వచ్చింది. అంతకుముందు ఫ్రేమ్ ఉన్నప్పటికీ షిఫ్ట్ అవుతానో ఇంకో రూమ్ దగ్గర ఉండిపోయింది. సో మాకైతే బాబాసాహెబ్ను అమ్మ అంటిస్తే హ్యాపీగా ఉంది. Thank you, thank you బాబాయ్. జై భీమ్, జై ఇన్సాన్.
సుజాత హోటల్లో
నేను ఏంటంటే
విజయ హోటల్లో సుజాత.
ఎప్పటి నుంచో ఉంది.